ఒకసారి ఈశ్వరుడు బయటికి వెళ్తూ ఉంటే పార్వతి ఇలా అడుగుతుంది, స్వామి, మానవుని కర్మ ఎలా నిర్మించబడుతుంది అని. దానికి ఈశ్వరుడు, దేవి, అదిగో ఆ పచ్చగా ఉన్న చేను పక్కన ఓ గాడిద ఉందే, దాన్ని కట్టేశాడు దాని యజమాని. వాడు ఆ విషయాన్ని మర్చిపోయి ఊరెళ్ళిపోయాడు. దానికి ఇంకా ఈ లోకంలో గింజలున్నాయి. నేను దాని తాడు విప్పి వస్తానుండు అని వెళ్ళి దాని తాడు విప్పాడు ఈశ్వరుడు. అంతే, అది వెళ్ళి ఆ పచ్చగా ఉన్న చేనులో పడి మేసి దాన్ని నాశనం చేసింది. ఆ చేను యజమాని వచ్చి చూశాడు. ఆ గాడిద యజమాని రాగానే అతని కోపం కట్టలు తెంచుకుంది. అమాంతం వెళ్ళి అతనితో గొడవకు దిగాడు. ఇద్దరి మధ్య మాటామాట పెరిగింది. ఆ చేను యజమాని ఆ గాడిద యజమానిని చంపేశాడు. దాన్ని చూసిన ఆ గాడిద యజమాని భార్య, తమ్ముళ్ళు విపరీతమైన కోపంతో వెళ్ళి ఆ చేను యజమాని కొడుకులను ఇద్దరినీ చంపేశారు. దాన్ని చూసిన ఆ పిల్లల మేనమామ వచ్చి ఆ గాడిద యజమాని భార్యను, తమ్ముళ్లను ఇద్దరినీ గొడ్డలితో నరికేశాడు. చివరగా మేనమామ అక్కడ పడి ఉన్న మొత్తం శవాలను చూసి, ఈశ్వరా, ఎంత పని చేశావయ్యా అని ఆకాశం కేసి చూసి అన్నాడు. దానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై, నేనేం చేశాను నాయనా? నేను కేవలం గాడిదని కట్టేసిన తాళ్ళు మాత్రమే విప్పాను. కానీ మీరు మీలోని రాక్షసత్వానికి తాళ్ళు విప్పుకున్నారు. విప్పుకోవడం వల్లే ఇలా జరిగింది. ఇక్కడ చచ్చిపడి ఉన్న వాళ్ళందరూ వాళ్ళలోని మాయకు, రాక్షసత్వానికి తాళ్ళు విప్పుకోవడం వల్లే జరిగింది. దీనికి నాకు ఏ సంబంధం లేదు అని వెళ్ళిపోయాడు. ఇదంతా గమనిస్తున్న పార్వతిని చూసి, దేవి, నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా అని అడిగాడు ఈశ్వరుడు. పార్వతి నివ్వరపోయింది. దేవుడు ఏ కర్మను తగిలించడు. ఎవరికి వారు నిర్మించుకున్న కర్మచక్రంలో నుంచి వాడే బయటపడాలి. రాక్షస తాళ్ళు విప్పుతున్నంతసేపు, మాయ యొక్క తాళ్ళు విప్పుతున్నంతసేపు కర్మ నిర్మాణం జరుగుతూనే ఉంటుంది. అందుకే అర్థం చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అంటారు.